ఈ grama sabha ద్వారా ఇప్పటికైతే మీరందరూ ఒక 10 కోట్ల రూపాయల పనులన్నీ ప్రారంభించబోతున్నాం. గ్రామంలో ప్రతి ఒక్క ఇంటికి కరెంటు కానీ, ఇల్లు కానీ, ఇంటి జాగా కానీ, మరుగుదొడ్డి కానీ, లేకపోతే మీకు కావాల్సిన వంట గ్యాస్ కానీ ఇచ్చే బాధ్యత మాదే చేస్తాం. ఇంకొక గ్రామ అవసరాలు కూడా తెలుస్తాం. ఇక్కడ నుంచి కనెక్టివిటీ కూడా ఏం చేయాలని ఆలోచిస్తాం. అయితే ఇక్కడ కావాల్సింది నీరు పైకి రావడానికి, మీ ఆదాయం పెరగడానికి ఇక్కడ పనులు చేసుకోవడం, పక్క గ్రామాల్లో పోయి పనులు చేయడమే కాకుండా మీ గ్రామంలోనే ఉండి ఈరోజు రాష్ట్రం మొత్తం అన్ని పంచాయతీల్లో ఒకే రోజు grama sabha పెట్టడం ఒక చరిత్ర. ఇలాంటి ఒక మంచి కార్యక్రమాన్ని ప్రారంభించినటువంటి Pawan Kalyan గారు కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఈ ప్రభుత్వం పేదల ప్రభుత్వం, పేదల కోసమే పనిచేస్తాం, పేదల కోసం నిరంతరం శ్రమపడతాం. మిమ్మల్ని అన్ని విధాల ఆర్థికంగా, సామాజికంగా పైకి తీసుకొచ్చే వరకు మీకు అండగా ఉంటామని మరొకసారి తెలియజేసుకుంటూ ఈ grama sabha చూశాను. మీలో పట్టుదల ఉంది, చేయాలనే తపన ఉంది, అదే సమయంలో పైకి రావాలన్న ఆలోచన ఉంది. ఇది ఒక శుభ పరిణామం. అలాంటి మంచి కార్యక్రమానికి నాంది పలికిన మిమ్మల్ని అందరినీ పేరు పేరుగా అభినందిస్తూ అందరికీ నమస్కారాలు. జై హింద్. ఈ grama sabha ద్వారా ఇప్పటికైతే మీరందరూ ఒక 10 కోట్ల రూపాయల పనులన్నీ ప్రారంభించబోతున్నాం. గ్రామంలో ప్రతి ఒక్క ఇంటికి కరెంటు కానీ, ఇల్లు కానీ, ఇంటి జాగా కానీ, మరుగుదొడ్డి కానీ, లేకపోతే మీకు కావాల్సిన వంట గ్యాస్ కానీ ఇచ్చే బాధ్యత మాదే చేస్తాం. ఇంకొక గ్రామ అవసరాలు కూడా తెలుస్తాం. ఇక్కడ నుంచి కనెక్టివిటీ కూడా ఏం చేయాలని ఆలోచిస్తాం. అయితే ఇక్కడ కావాల్సింది నీరు పైకి రావడానికి, మీ ఆదాయం పెరగడానికి ఇక్కడ పనులు చేసుకోవడం, పక్క గ్రామాల్లో పోయి పనులు చేయడమే కాకుండా మీ గ్రామంలోనే ఉండి ఈరోజు రాష్ట్రం మొత్తం అన్ని పంచాయతీల్లో ఒకే రోజు grama sabha పెట్టడం ఒక చరిత్ర. ఇలాంటి ఒక మంచి కార్యక్రమాన్ని ప్రారంభించినటువంటి Pawan Kalyan గారు కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఈ ప్రభుత్వం పేదల ప్రభుత్వం, పేదల కోసమే పనిచేస్తాం, పేదల కోసం నిరంతరం శ్రమపడతాం. మిమ్మల్ని అన్ని విధాల ఆర్థికంగా, సామాజికంగా పైకి తీసుకొచ్చే వరకు మీకు అండగా ఉంటామని మరొకసారి తెలియజేసుకుంటూ ఈ grama sabha చూశాను. మీలో పట్టుదల ఉంది, చేయాలనే తపన ఉంది. అదే సమయంలో పైకి రావాలనే ఆలోచన ఉంది. ఇది ఒక శుభ పరిణామం. అలాంటి మంచి కార్యక్రమానికి నాంది పలికిన మిమ్మల్ని అందరినీ పేరు పేరుగా అభినందిస్తూ అందరికీ నమస్కారాలు. జై హింద్.